హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. మన ధర్మవరంలో జగద్గురు ఆదిశంకరాచార్యుల ఆశ్రమం ఉంది. మీకు ఎవరికైనా తెలుసా? ఆయన టెంపుల్ ఉంది, మీ అందరి కోసం చూపిస్తా, రండి వెళ్దాం. ఇది వచ్చి సుబ్బదాసు సత్రం అంటారంట ఈ టెంపుల్ని. మన ధర్మవరంలో పిరమిడ్ ఉంది ఇక్కడ. పిరమిడ్ మీకు ఎవరికైనా గుర్తు లేకపోతే పిరమిడ్ పిరమిడ్ పక్కన మెంటల్ డాక్టర్ అంటాం అనమాట. ఆ మెంటల్ డాక్టర్ పిరమిడ్ దానికి మధ్యలో చూస్తున్నారు కదా, ఇక్కడ ఇదనమాట. ఇలాగా ఉంది. ఇలాగ లోపలికి వెళ్తే మన జగద్గురు ఆదిశంకరాచార్యుల దేవాలయం ఉంది. రండి వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదే మన జగద్గురు ఆదిశంకరాచార్యుల జయంతి సందర్భంగా ఇక్కడ జరిగిన పూజా కార్యక్రమాలు ఫుల్ వీడియో ఉంది. స్వామివారికి అభిషేకము ప్లస్ సత్యసాయిరాం వాళ్ళ భజన కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా మీకు ఫుల్ వీడియో పెడతాను, చూడాలని నా మనవి. ఈరోజు ఆయన జయంతి సందర్భంగా ఇక్కడ జరిగిన పూజా కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా మీకు వీడియో పెడతాను, చూడండి. అంతేకాకుండా ఈరోజు సత్యసాయిరాం వాళ్ళు కూడా ఇక్కడ పూజా కార్యక్రమాలు జరిపించడం జరిగినది. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చూడాలని నా మనవి.
ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యే స్వస్తిదాంగం రక్తపుష్పైః భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ శిష్టాదౌ ప్రకృతే పురుషార్థనం ఏవం గోవిందో ఇదే శంతు విమగం అభిమాత్రమవోభిः
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఆయనకి స్నాన కార్యక్రమం అయిపోయినది. దాని తర్వాత పంచామృతాభిషేకం అన్నమాట. చూడండి, అందరికీ కూడా చిన్న మనవి, స్కిప్ చేయకుండా చూస్తే స్వామివారి ఫుల్ వీడియో పూజా కార్యక్రమాలన్నీ కూడా మిస్ కాకుండా చూడొచ్చు, చూడాలని నా మనవి.
అస్తురుద్రరూపేభ్యః భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యే మాక్షవీర్యజత్రాः స్థిరైరంగైः తిష్ఠువాగం సస్తనోభిः యశేమ దేవహితర్యదాయుः స్వస్తి న ఇంద్ర వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి. క్షీరే స్నపయామి సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాది భవోద్భూతమాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అసురుద్రరూపేభ్యః. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమి అస్తు సదాశివో సహస్రశేరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టతి దశాంగులం పురుష ఏవేదకం సర్వం యద్భూతమిచ్చ భవ్యం ఉదామృతత్వశేషానః హిరణ్యేనాయోహరి ఏతావానస్య అస్మాకం ద్రవిడం చిత్రం. నమో భ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే విఘ్నవినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. సద్యోజాతం ప్రపంచ భవేనాది భవోద్భవాయ నమః. వామదేవాయ నమః. శ్రేష్ఠాయ నమో జ్యేష్ఠాయ నమో వృద్ధాయ నమో తారాయ నమో కలివికరణాయ నమో బలాయ నమో ఫలప్రభ ఘోరదఘోతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అసురుద్రరూపేభ్యః. ఓం నమో భ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ.
ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇంకా ఈ టెంకాయ జలం పోసేటప్పటికి పంచామృతాభిషేకం పూర్తి అయిపోతుంది. ఇక నెక్స్ట్ స్వామివారి అలంకరణ స్టార్ట్ అవుతుంది. అందరూ కూడా, కాకపోతే కాస్త లెంత్ ఎక్కువైంది వీడియో, కాస్త ఓపికతో స్కిప్ చేయకుండా చూస్తే స్వామివారు ఆశీస్సులు పొందుతారు. జై శ్రీరామ్, జై జగద్గురు ఆదిశంకరాచార్యులకి జై. ఇదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, లోపల ఆదిశంకరాచార్యులకి రెడీ చేసిన తర్వాత ఇప్పుడు ఉత్సవ విగ్రహం అన్నమాట ఇది. ఆ స్వామి జగద్గురు ఆదిశంకరాచార్యులు ఉత్సవ విగ్రహం ఇది. ఈ స్వామిని ఇప్పుడు రెడీ చేస్తున్నారు అన్నమాట ఆ గుడి అర్చకులు. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఉత్సవ విగ్రహం ప్లస్ గర్భగుడిలో విగ్రహం రెండు కూడా రెడీ అయ్యాయి. ఇంకా స్వామివారికి అర్చనా కార్యక్రమం మొదలు పెట్టడానికి స్వామివారు రెడీ చేస్తున్నారు. మరి కొద్దిసేపట్లో స్వామివారికి అర్చన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు చూడాలని మనవి. ఇదిగోండి ఫ్రెండ్స్, స్వామివారు అర్చన చేపిస్తున్నారు. స్వామివారు మంత్రాలు పలకమన్నారు, మేము కూడా పలికాము. మాతో పాటు వీడియో చూస్తూ మీరు కూడా పలికి స్వామివారి అర్చనలో జాయిన్ అవ్వండి.
ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సంకల్పిత జన్మ నక్షత్ర జన్మరాశి నామ నక్షత్ర నామరాశి జన్మాంతర నామాంతర రీత్య వ్యవహార రీత్య గోచార రీత్య సంపూర్ణ నవగ్రహ దోష దోష నివారణార్థం
ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సంకల్పిత జన్మ నక్షత్ర జన్మరాశి నామ నక్షత్ర నామరాశి జన్మాంతర నామాంతర రీత్య వ్యవహార రీత్య గోచార రీత్య సంపూర్ణ నవగ్రహ
నివారణార్థం శ్రీ జగద్గురు శంకరాచార్యేశ్వర సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రాప్తి సిద్ధ్యర్థం విద్య ఉద్యోగ వ్యాపార ఆరోగ్య సంపూర్ణ అనుగ్రహ యోగ్యత ఫలసిద్ధ్యర్థం మమ సంకల్పిత సంపూర్ణ కటాక్ష ప్రాప్తి సిద్ధ్యర్థం మాం రక్షంతు సహకుటుంబానాం.
శ్రీ జగద్గురు శంకరాచార్యేశ్వర సంపూర్ణ అనుగ్రహ కటాక్ష ప్రాప్తి సిద్ధ్యర్థం విద్య ఉద్యోగ వ్యాపార ఆరోగ్య సంపూర్ణ అనుగ్రహ యోగ్యత ఫలసిద్ధ్యర్థం మమ సంకల్పిత సంపూర్ణ కటాక్ష ప్రాప్తి సిద్ధ్యర్థం మాం రక్షంతు సహ కుటుంబానాం రక్షంతు. నమస్కారం చేసుకోండి. మహాగణ.
ఇదిగోండి చూస్తున్నారు కదా, స్వామివారికి హారతి ఇచ్చేది అయిపోయింది. హారతి భక్తులకు ఇచ్చారు. ఇంతటితో జగద్గురు ఆదిశంకరాచార్యుల జయంతి సందర్భంగా మన ధర్మవరంలో సుబ్బరాయుడు సత్రంలో ఆ జగద్గురు ఆదిశంకరాచార్యులకి జరిగిన పూజా కార్యక్రమాల ఫుల్ వీడియో. నేను మీ Dssdharmavaram. హారతి పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత అక్కడికి వచ్చిన భక్తులకు కూడా అల్పాహారం ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగినది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ జగద్గురు ఆదిశంకరాచార్యులే జన్మదిన వేడుకలు జయంతి సందర్భంగా పాల్గొన్నందుకు అందరికీ కూడా ఆ జగద్గురు ఆదిశంకరాచార్యుల ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. నేను మీ Dssdharmavaram. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.